Poultry farmers అందరికీ నమస్కారం. PPF ఈ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో RIR brown layer day old chicks available ఉంటాయి. మన దగ్గర ఓన్లీ డే ఓల్డ్ చిక్స్ కాకుండా వీక్స్ వైజ్ బర్డ్స్ కూడా లభిస్తాయి. ఈ RIR brown layer chicks details చూసినట్లయితే బ్రౌన్ కలర్లో ఉంటాయి. Chick weight 40 to 50 grams వరకు ఉంటాయి. అండ్ ఈ బ్రీడ్ కోడి పిల్లల బ్రూడింగ్ టైం 10 డేస్ అండ్ అలాగే గ్రోతింగ్ పీరియడ్ 125 డేస్ ఉంటుంది. 4 టైప్స్ ఆఫ్ లేయర్ ఫీడ్ వాడతారు. వన్ బర్డ్ ఫీడ్ ఇంటేక్ 125 డేస్లో 8.5 kgs ఉంటుంది. 20 వీక్స్ తర్వాత ఎగ్ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. 22 మంత్స్ వరకు ఉంటుంది. ఆఫ్టర్ 22 మంత్స్ కటింగ్ పర్పస్కి యూస్ చేస్తారు. పెర్ ఇయర్ ఎగ్ ప్రొడక్షన్ 320 నుండి 340 వరకు ఉంటుంది. Daily wise 92 to 95% egg production జరుగుతుంది. ఈ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్ టైప్ చూసినట్లయితే 6 types of medicines and weekly wise vaccines ఉంటాయి. మనకు క్వాంటిటీని బట్టి ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. chicks ప్యాకింగ్ వచ్చేసి చిక్ ట్రాన్స్పోర్ట్ బాక్సెస్లో ఉంటుంది. మన దగ్గర ఈ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ అండ్ అలాగే 4 టైప్స్ ఆఫ్ లేయర్ ఫీడ్ కూడా లభిస్తాయి. అండ్ అలాగే కేజెస్ అండ్ పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా RIR brown layer day old chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPF group of companies.